వాళ్ళ బ్రదర్ వచ్చేసి నన్ను కూర్చోపెట్టి నువ్వు అనుకుంటున్నది రాంగ్ తను తనకి సరిగ్గా ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుంటుంది అయినా అసలు నీకు బుద్ధి లేదా అన్న చెల్లెలకి సంబంధం ఉంటుంది అంటే ఎలా నమ్ముతావు నువ్వు ఆ మెసేజ్ ఆయన ఫోన్ నుంచి వచ్చిన మెసేజ్ అవును మేడం దానికి ఏం చెప్తాడు అతను అతను ఏమంటున్నాడు ఏంటి అని అంటే తిని పంపించింది మేడం యాక్చువల్లీ మెసేజ్ తిని పంపించింది అతన్ని అటువైపు నుంచి రాలేదు ఇటువైపు నుంచి వెళ్ళింది

ఆ అమ్మాయితో నువ్వు ఎఫైఆర్ పెట్టుకుని మళ్ళీ నువ్వు నాకు సెట్ చేసేది ఏంటంటే సెట్ చేస్తాను వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ వెయిట్ చేయ అని చెప్పుకుంటూ వచ్చారు మేడం నాకు అయితే ఒక రోజు నాకు నా బర్త్డే వచ్చింది మేడం నా బర్త్డే వచ్చింది అతను ఫోన్ చేసి ఇగో ఇవన్నీ ఏం చేయాలి ఎలా చేయాలి అవన్నీ నాకు తెలిసి ఇవన్నీ పక్కన పెట్టేసి అయితే ఆ అమ్మాయి నీతో వస్తుంది లేదంటే కనుక నీకు ఏ ప్రాబ్లం లేకుండా దీన్ని సాల్వ్ చేసే బాధ్యత నాది అంటే ఏదో పిచ్చోడ్లాగా ఒక అబ్బాయి చెప్తున్నాడు పిచ్చోడ్లాగా నమ్మేసాను మేడం నేను వెళ్ళేటప్పటికి కేక్ అరేంజ్మెంట్స్ అన్ని జరిగాయి అంత అంటే ఆ అమ్మాయి లోపడుంది ఎందుకు అంటే అదే అమ్మాయి ఇట్లాగా బాధపడుతుంది సో అండ్ సో అది అని అతను చెప్పాడు అంటే సరే పిలువు ఇంకా నేను మాట్లాడతాను దీన్ని ఏదోటి మనం ఫినిష్ చేయాలి ఈ రోజు నా బర్త్డే కంటే ముందు దీన్ని ఇది చెయ్యాలంటే నీ బర్త్డే గిఫ్ట్ ఇస్తాను కదా అన్నాడు అన్నాడు కదా అని చెప్పి సరే అని చెప్పి నేను నమ్మాను మేడం ఓపెన్ గా చెప్తున్నాను కదా మేడం దీన్ని మీరు అడగచ్చు అరే పిచ్చోడా ఇంత జరుగుతున్నాను వాళ్ళ ఇంటికి మళ్ళీ బర్త్డేకి ఎందుకు వెళ్ళామని మీరు అడగచ్చు ఇప్పుడు మీ రియల్ గా మాకు అర్థం కాలే ఆవిడ నిజంగా ప్రాంక్ చేసి మిమ్మల్ని ఏదో సర్ప్రైజ్ చేద్దాం అనుకోని చేసిందా లేకపోతే రియల్ గా వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందా వాళ్ళిద్దరి మధ్య రియల్ గా సంబంధం ఉంది మేడం ఉంది ఓకే మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని మధ్యలో మానిపులేట్ చేశారు చేశారు మేడం ఆ ఓకే సో అయినా మిమ్మల్ని ఒప్పించడానికి ట్రై చేశారు నువ్వు ఒప్పుకుంటే మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను లేకపోతే ఏం చేయాలో అది చూస్తాను అని చెప్పాడు అతను అవును మేడం ఆ ఓకే సరే అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళాను మేడం వాళ్ళు ఇంటికి వెళ్ళాను నా కోసం కేక్ అవన్నీ రెడీ చేశారు సరే ఆ అమ్మాయి కూడా రెడీ వచ్చేస్తుంది మనసు ఏం బాగాలేదు స్లోగా ఇది అవుతుంది సరే లోపల అన్నే మాట్లాడుతూ ఉన్నారు మాట్లాడుతూ మాట్లాడుతూ సరే నాకు ఎంత ఆయన మాటలో కొంచెం నమ్మకం వచ్చింది ఏంటంటే ఈ ప్రాబ్లం సాల్వ్ అవబోతోంది అన్నట్టు నాకు అనిపించింది మేడం ఎందుకంటే పొలిటికల్ గా కూడా పవర్ ఉంది కాబట్టి అవబోతుంది బట్ అతన్ని చూస్తేనే చిరాకు వచ్చేస్తుంది అంటే ఒక అన్న ఇలా చేసేది ఏంటి అనే చిరాకు కూడా ఉంది మేడం సరే అరే సరే చాక్ తెచ్చుకో ఈ లోపల అది వచ్చేస్తుంది కేక్ కట్ అంటే నాకు అసలు కట్ చేయాలని లేదంటే సరే ఇవన్నీ వదిలే రేపు పొద్దున ప్రాబ్లం సాల్వ్ అయిపోతే ఇవన్నీ ఏంటి అన్నాడు సరేనా అదే ఇదిలో నేను వెళ్ళి చాక్ తీసుకొచ్చాను మేడం ఆ అమ్మాయి కూడా ఈ లోపల వచ్చింది బయటకు వచ్చింది అమ్మాయి కూడా ఆ అమ్మాయి కూడా వచ్చింది సరే అని చెప్పి నేను కట్ చేద్దాం అనుకున్నాను ఈ లోపల డోర్ నాక్ అయింది మేడం డోర్ నాక్ అయింది ఈ అమ్మాయి కింద పడిపోయింది ఏమైందా అని చెప్పి నేను ఓపెన్ చేస్తే బయట పోలీసులు ఉన్నారు ఈ అమ్మాయికి అప్పటికే చే కట్ చేసేసుకుని ఉంది ఆ నైఫ్ మీద నా వేలు ముద్రలు ఉన్నాయి ఓహో ఆవిడే చే కట్ చేసుకుంది అవును మేడం ఆ చేతి మీద అవును కేక్ కట్ చేయడానికి పొదరైన కత్తిరేందుకు అయ్యా కేక్ తో పాటు ప్లాస్టిక్ చాకలు ఇస్తారు కదా మరి ఆ చాక ఎందుకు తీసుకొచ్చారు మీరు కిచెన్ లో నుంచి కిచెన్ లో అదొకటే చాక్ ఉంది మేడం వాళ్ళు అన్నారు తీసుకొచ్చి నీకు ఇచ్చాడు దీంతో కేక్ కట్ చేయించని కేక్ దగ్గర చాట్ అసలు అతను ముందే చెప్పాడు ఒకవేళ చేసుకుంటా నువ్వు పెళ్లి చేసుకుంటావు లేదంటే ఏం చేయాలో నాకు తెలుసు అనే డైలాగ్ నాకు అక్కడ ఇలా పనికి తెలియలేదు మేడం ప్రాబ్లం సాల్వ్ చేస్తానన్నాడు ఈ రకంగా సాల్వ్ చేశాడా అసలు అదే మేడం నాకు నిన్ను అంత ఇరిగిచ్చేసిన అవసరం ఏంటి వాళ్ళకి ఏముంది మీ వెనకాల బ్యాక్ గ్రౌండ్ లేదు ఫైనాన్షియల్ గా లేదు అంటే నన్ను భయపెట్టడానికి చేసే ప్రయత్నం లాగా ఉంది మేడం ఇది మీకు మీకు ఇంకొంచెం ముందు మీకు ఇంకొకటి చెప్తాను మేడం చెప్పండి నేను ఏం చేశాడంటే నన్ను నా పోలీసులు వచ్చి నన్ను నువ్వు ఇలా చేసావని నాతో మాట్లాడుతున్నప్పుడు సార్ ఇది నేను చేయలేదు సార్ మీరు చెప్పండి మీరు చెప్పండి అంటే వాళ్ళు అందరూ వాళ్ళ ఇద్దరు అంటే తన కింద పడిపోయింది అప్పటికే కట్ చేసేసుకుని ఉంది నేను చెప్పాను లేదండి అసలు నాకు సంబంధం లేదు అంటే కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అతనేమో చెప్పాడు ఈ వీడియో చేశాడు ఆ అమ్మాయి కడుపు చేసి పెళ్లి చేసుకోమంటే వచ్చి ఇలా చేసాడు పెళ్లి చేసుకోకుండా చంపేద్దామని చూశాడు అని చెప్పి వాళ్ళు అతను చెప్పాడు ఓకే అసలు అసలు ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయంటే అది చూపించండి చెయ్యండి అని అంటే నాకు ఇక్కడ అసలు విస్తరపపోయే నిషయాలు ఒకటి కనిపించాయి మేడం ఏంటి ఆ అమ్మాయి నేను ఒక ప్రైవేట్ గా ఉన్నప్పుడు ఆ అమ్మాయి యాక్చువల్లీ న్యూడ్ గా ఉన్నప్పుడు ఇతను ఏం చేసాడు ఏంటంటే నా ఫోన్ నుంచి ఆ అమ్మాయికి ఫోటోలు తీసి ఆ ఫోటోలు కూడా ఎలా తీసాడు ఆ అమ్మాయి భయపడుతున్నట్టు ఆ అమ్మాయి నుంచి ఫోటోలు తీసాడు అప్పుడు నేను వాష్రూమ్ లో ఉన్నాను యాక్చువల్లీ ఓకే ఆ ఫోటోలు నా ఫోన్ నుంచి తీసి అవి ప్రూఫ్ గా చూపించాడు ఈ అమ్మాయిని ఇలాగ న్యూడ్గా ఉండి అందరి దగ్గరికి నేను చెప్పింది అడిగింది చేయకపోతే కనుక ఈ ఫోటోలు అందరినీ అందరికి పంపిస్తానని బెదిరిస్తున్నాడు ఆ ఫోటోలు చూడండి అమ్మాయి భయపడుతూ ఉంది నాకు అర్థం కాలేదు మేడం అసలు అసలు ఏంటిది ఏం జరుగుతుంది నిజంగా నేను ప్రేమించిన అమ్మాయి అయినా అతను మాకు సపోర్ట్ చేసిన బ్రదర్ అయినా అయితను నన్నెందుకు ఇంత ట్రాప్ చేయాలి ఏంటి అది అనుకున్నప్పుడు తర్వాత కొన్ని రోజులకి దేవుడు దేవుళ్ళు అంటే అది ఏం జరిగింది ఏంటో తెలియదు కదా మేడం నన్ను అరెస్ట్ చేయకుండా అయితే కొంచెం మా పేరెంట్స్ వరకు ఈ విషయం వెళ్ళింది మా పేరెంట్స్ ఆ అమ్మాయి వాళ్ళ కాళ్ళ మీద పడి మా అబ్బాయి చేసాడో లేదు ఇవన్నీ మాకు తెలియదు పోలీసుల వరకు వెళ్తే వాళ్ళ నాన్న బతకడోది అని చెప్తే వాళ్ళు సరే కొన్ని రోజులు కేసు వరకు లేకుండా కొంచెం వాళ్ళు ఆపారు మేడం ఆపారు కానీ ఇది వాళ్ళు కోర్టులో వేశారు మేడం ఫైల్ చేశారు వాళ్ళు ఫైల్ చేశారు ఇతను ఈ అమ్మాయిని చేశాడు అట్ ఇవండి ఇలాగ ఫోటో తీసి బెదిరిస్తున్నాడు సివియర్ టైమ్స్ ఈ అమ్మాయిని టైమ్స్ ఇలాగ రేప్ చేయడానికి చేస్తూ ఉన్నాడు లేని టైంలో ఓకే ఇప్పుడు మీరు మీ కేక్ చెప్పడానికి కూడా ప్రయత్నించడం చెప్పి ఆ అమ్మాయి కట్ చేసుకున్న దాన్ని కూడా చూపించి యాక్చువల్ ఆ నైఫ్ మీద నా వేల ముద్దలో ఉండేలాగా ప్లాన్ చేశాడు అదేలేమ్మా అర్థమైంది ఓకే ఇప్పుడు మీ మీద ఒక ఎఫ్ఐఆర్ ఏమైనా రిజిస్టర్ అయిందా అవ్వలేదా అయింది మేడం ఎఫ్ఐఆర్ అయ్యింది ఓకే సో ఇప్పుడు మీరు ఈ కేసు నుంచి ఎలా బయటపడతారు ఏంటి అనేది మీ డౌట్ అవును మేడం అసలు తప్పు చేయలేదు ప్లీజ్ చేసి అండి రమేష్ గారు మేడం చెప్తారు వినండి ఒకసారి రమేష్ గారు ఇప్పుడు మీరు చెప్పినవన్నీ నిజాలే అయితే ఇది మర్డర్ కేసు కాదండి మీరు తెలియక మర్డర్ కేసు అన్నట్టు మాట్లాడారు ఇవి యాక్చువల్గా చాలా కేసెస్లో ఈ చీటింగ్కి వీటికి సంబంధించి నడుస్తున్న వ్యవహారం మేబీ వాళ్ళు ప్రైవేట్ కంప్లైంట్ పోలీసులు ఎందుకు తీసుకోలేదు అంటే ఇలాంటి కేసు పూర్తిగా విన్న తర్వాత జనాలకి కానీ పోలీసులకు కానీ కోర్టుకు కానీ లాయర్లకు కానీ జడ్జెస్కి కానీ అర్థమవుతుంది కేసు ఏంటి అని కానీ ఎప్పుడు కూడా ఎవిడెన్స్ జడ్జి ఎవిడెన్స్ మీదే డిపెండ్ అయి ఉంటుంది జడ్జిమెంట్స్ కానీ కేసుని ఎట్లా నడిపించాలి అని మీరు అక్కడ ఆ సిచ్యువేషన్లో ఉన్న పోలీసులకి సీన్ అర్థమయ్యింది ఆ అమ్మాయి ఇతన్ని ట్రాప్ చేసింది ట్రాప్ చేసే వ్యక్తిని ఆటోమేటిక్గా ఫోర్స్బుల్గా మ్యారేజ్ చేసుకోవడం కోసం అని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అని అందుకే వాళ్ళు కేసు రిజిస్టర్ చేయలే మీకు అప్పుడే ఒక ధైర్యం రావాలి మీరు బాధపడాల్సిన అవసరమే లేదు ఎందుకంటే వాళ్ళు మీ మీద వేసినది ఒక ఫాల్స్ కేసు ఆ కేసుని ప్రూవ్ చేయాలంటే కూడా వాళ్ళకి చాలా టైం పడుతుంది ఈ కేసులో ఉన్న మీకున్న ప్లస్ పాయింట్స్ వాళ్ళకున్న లూప్ హోల్స్ చెప్తాను ఒకసారి వినండి సార్ మీరు అసలు భయపడాల్సిన అవసరమే లేదు ఎందుకు అంటే అక్కడ వాళ్ళు చేసిన మెయిన్ మిస్టేక్స్ ఒకవేళ వాళ్ళు పోలీసులు కేసు తీసుకోలేదు కాబట్టి కామన్గా ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తారు ప్రైవేట్ కంప్లైంట్ కూడా పోలీసులు డైరెక్షన్ ఇస్తారు ఎందుకంటే కోర్టుకి తెలియదు కదా పోలీసులకి డైరెక్షన్ ఇస్తారు కోర్టు నిజానిజాలు కనుక్కొని ఎఫ్ఐఆర్ చేయండి అని ఎఫ్ఐఆర్ తర్వాత ఇన్వెస్టిగేషన్ ఉంటుందండి అది షీట్ అవ్వడానికి అందులో ఏం సెక్షన్స్ పెట్టాలి ఏంటి అనేది పోలీసులు డిసైడ్ చేసి కోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు అప్పుడు సగం నిజాలు బయటకు సో మీరు అప్పటిదాకా కాస్త వెయిట్ చేయండి కంగారు పడకుండా ప్రైవేట్ కంప్లైంట్ వేసినప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు ఆటోమేటిక్గా నెంబర్ ఆఫ్ సెక్షన్స్ ఫైల్ చేస్తారు ఇందులో నాకు తెలిసి యాక్చువల్గా అమ్మాయిది అటెంప్ట్ మర్డర్ ఏదైతే ఇతను కమిట్ చేశాడు అన్నట్లుందో అదొకటి చీటింగ్ ఒకటి ఇంకా అమ్మాయి రేప్ కేసు కూడా వేయడానికి అవకాశం ఉంది నెక్స్ట్ మాలిస్టి చేస్తున్నారు అన్నది అట్లా ఒక ఐదు ఆరు సెక్షన్స్ అయితే ఈజీగానే ఇతను చెప్తున్న స్టోరీలో క్రియేట్ చేయడానికి వాళ్ళకి ఆప్షన్ ఉంది సో వాళ్ళు ఒకవేళ అట్లా క్రియేట్ చేసి కంప్లైంట్ ఫైల్ చేసినా కూడా పోలీసులు ఆల్రెడీ ఫస్ట్ టైమే సీన్ లో ఉన్నప్పుడు పెద్దగా కౌన్సిలింగ్ తోటే దీని ఏదో సాల్వ్ చేయాలని చూశారు అంటే కేసులో అంత సీరియస్నెస్ లేదు అనేది పోలీసులకు అర్థమైనట్లు సో ఇక్కడ ఈ ప్రొసీడింగ్స్ ఈ ప్రొసీడింగ్స్లో ఎట్లా ఉంటుందంటే రమేష్ గారు మీరు కూడా వినండి సార్ ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే మీ మీద కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్ పిలుస్తారు పిలుస్తారండి మీరు ఉన్నది ఉన్నట్టు ఇప్పుడు మాకు ఎట్లా చెప్పారో వాళ్ళకి చెప్తే కనుక వాళ్ళు ఎంక్వైరీ ఎలా చేయాలి అసలు ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి ఆ డిఎన్ఏ టెస్ట్ చేయించడానికి ఉన్న ఆప్షన్స్ ఏంటి ఇవన్నీ చూస్తారు ఎందుకంటే ఈ కేసులో డిఎన్ఏ టెస్ట్ చేయిస్తే కనుక ఖచ్చితంగా ఎవరికి పుట్టారనేది తెలిసిపోతుంది ఆ ఒక్కటి ఇతను ఛాలెంజ్ చేసినా కూడా రమేష్ గారు ఆటోమేటిక్గా పోలీసులు ఆ పోలీసులకు ఆ ఛాన్స్ ఉంటుందండి కోర్టుకు ఉంటుంది మనం విడిగా కోర్టు పర్మిషన్ లేకుండా డిఎన్ఏ టెస్ట్లు చేయించకూడదు సో ఒకవేళ ఇతను ఆ పాయింట్ని ఛాలెంజ్ చేస్తే వాళ్ళు డిఎన్ఏ కి కోర్టు పర్మిషన్ తీసుకొని పంపిస్తారు అలా ఎప్పుడైనా పంపిస్తాము అన్నారు అంటే ఆటోమేటిక్ వీళ్ళు లోకి వచ్చేస్తారు వీళ్ళు వేసింది ఫాల్స్ కేసు కదా ఇతని దగ్గర ఏదైనా ఏదో చిన్న ప్రాపర్టీస్ ఉండుంటే అవి అమ్మిచ్చేసి కాంపెన్సేషన్ ఏదైనా వసూలు చేసుకుందాం అన్న బ్లాక్ మెయిలింగ్ తాతో వాళ్ళు ఈ కేసు ప్రొసీడింగ్స్ నడిపించినట్లు లెక్క ఎందుకంటే అది ఏదో గా వేశారు దగ్గర దగ్గర త్రీ మంత్స్ అవుతుంది కేసే రిజిస్టర్ అవ్వలేదు ఇప్పటిదాకా ప్రైవేట్ కంప్లైంట్కి వెళ్ళారు అదేదో ఎఫ్ఐఆర్ స్టేజ్ కి రిపోర్ట్ కోసం పంపించారు సో ఇతను ఇప్పుడు మనకి చెప్పిందే అక్కడ కోర్టుకి పోలీసులకి హానెస్టీగా చెప్తే ఎంక్వైరీ ప్రాపర్ గా నడుస్తుంది అందులో డిఎన్ఏ టెస్ట్ ఛాలెంజ్ చేయడానికి ఉంది ఇక రెండోది ఈయన ఫోన్ నుంచి ఫొటోస్ వెళ్ళనీ అంత భయపడిపోయేలాగా ఉన్నాయంటే యాక్చువల్గా సహజంగా ఏ వ్యక్తి కూడా అవి ఉంచుకోరు ఉంచాడు అంటే ఆ ఒక్కటి కొంత ప్రూవ్ చేసుకోవాల్సిన నెసిటీ ఉంది రేపు జరిగిందా లేదా అంటే ఇవి రిపీటెడ్గా ఈ మధ్య లేడీస్ వాడుకుంటున్న ఒక ఆయుధం విక్టిమ్ కార్డు లాగా పెట్టుకొని ఉమెన్ విక్టిమ్ కార్డు మేము ఆల్రెడీ లవర్స్ పెళ్లి చేసుకుంటానన్నాడు రేపు చేశాడు పెళ్లి చేసుకుంటానని కమిట్ అవ్వడం వేరు ఆ విషయం చెప్పరు రిపీటెడ్గా వాడుకున్నాడు నన్ను రేప్ చేశాడు ఇంకా పెళ్లి చేసుకుంటాను కదా ఇదే అని చెప్పాడండి ఇప్పుడు అని రేప్ కేసు వేస్తున్న సందర్భం ఎక్కువ ఉంది మేబీ ఈ కేసులో అది ఎంతవరకు ఎంటర్టైన్ అవుతుందని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది ఒకవేళ ఇది రేప్ కిందకి అమ్మాయి పెట్టినా కూడా మేబీ రేప్ కింద కన్సిడర్ చేయడానికి ఉండదు ఎందుకంటే ఇద్దరు మేజర్లు ఇద్దరు ఇష్టపూర్వకంగానే కమిట్ అయ్యారు పెళ్లి చేసుకుంటాను అన్నాడా లేదా అనే పాయింట్ మీద ఆ మిగతాది అట్లా ఎట్లా చేయాలి ఏంటి అనేది పోలీసులు చూసుకోడానికి ఉంది ఇక ఇది అటెంప్ట్టు మర్డరా కాదా ఈ పాయింట్ మాట్లాడుకోవాలి ఆవిడే చేయి కోసుకుంది అది అటెంప్ట్ సూసైడ్ అవుతుంది ఇప్పుడు సూ ఒకప్పుడు సూసైడ్ కూడా పనిష్మెంట్లు ఉండేవి ఆవిడనే తీసుకెళ్లి అరెస్ట్ చేసి కౌన్సిలింగ్స్ ఇచ్చేవాళ్ళు ఆ ఐపీసీ త్రీ నాట్ నైన్ సెక్షన్ తీసేయడం వల్ల సూసైడ్ చేసుకోవడానికి ఒక ప్రాసెస్ నడుస్తుంది వేలు ముద్రలు ఇంట్లో ఉన్న చాకు మీద ఉన్నంత మాత్రం ఈయన చేయి కోసేసినట్టు కాదు చేయి కోసినాక హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తారు కానీ ఇమీడియట్ గా పోలీసులు అయితే అక్కడ అక్కడే వీళ్ళు ప్లానింగ్ గా చేసినట్లు పోలీసులకి అర్థమవుతుంది సో మేబీ ఈయన మీద ఏదైనా సింపుల్ గా ఒక చీటింగ్ కేసు నడుస్తుందే తప్ప ఈయన భయపడుతున్నంత ఉండదు సో రమేష్ గారు ఇది స్ట్రాంగ్ క్రిమినల్ కేసు అయినప్పటికీ కూడా మీరు హానెస్టీగా ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ అన్నిటిని కూడా కన్సిడర్ చేసుకొని కరెక్ట్ అడ్వకేట్ ద్వారా మీరు ప్రొసీడ్ అయితే కనుక కేసు చాలా సింపుల్గానే ఫైల్ అవుతుందండి కానీ ఆ సింపుల్గా కూడా ఫైల్ అవుతుందా లేదా వాళ్ళే డ్రాప్ అయి విత్డ్రా చేసుకుని వెళ్ళిపోతారా అనేది మేబీ మీరు కరెక్ట్గా ఫైట్ చేసుకుంటూ వెళ్తే భవిష్యత్తు డిసైడ్ చేస్తుంది ఒకవేళ వాళ్ళు ఏదైనా కాంపెన్సేషన్కి ఉన్నారు అంటే మీరు ఏదన్నా కోర్టుల చుట్టూ తిరగడం ఎందుకని సింపుల్గా ఏదైనా కాంపెన్సేషన్ మాట్లాడుకుంటే మాట్లాడుకొని అక్కడితో ఆ దరిద్రం వదిలించుకోవడానికి ఇంకొక ఆప్షన్ ఉంది లేదు మేడం నేను న్యాయం కోసం పోరాడతాను అంటే ఇవన్నీ నిజాలు పోలీసులకి చెప్పి కోర్టులో కూడా మీరు కరెక్ట్గా ప్రొసీడింగ్స్ నడిపించుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు గెలవడానికి ఎక్కువ ఆప్షన్ ఉంది ఒకవేళ కోర్టులో కూడా రమేష్ గారు మీరు పెద్ద లాయర్లు పెట్టుకొని నేను ఫైట్ చేయలేనండి అంటే కనుక గవ మీరు కోర్టుకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్కి అయితే మీకు అడ్వకేట్ అవసరం అంత ఉండదు మేబీ ఎందుకంటే మీ కేసు చాలా వీక్గా కనిపిస్తుంది నాకు ఉన్నంతలో మీరు అంతా ఏదో భయపడే అంతా చెప్తున్నారు కానీ అంత లేదు పోలీసులు ఎప్పుడైతే కేసు తీసుకోమన్నారో అవి చాలా వీక్ కేసెస్ కిందే లెక్క సో కోర్టు ప్రొసీడింగ్స్కి వచ్చినప్పుడు మీరు గవర్నమెంట్ లాయర్ను పెట్టమని అడిగే రైట్స్ కూడా మీకు ఉంటాయి ఎందుకంటే మీరు ఫైనాన్షియల్గా క్రిమినల్ కేసులో అడ్వకేట్స్ని మెయింటైన్ చేయలేము మాకు అంత ఫైనాన్షియల్గా లేదండి అని మీకు అనిపిస్తే ఏమైనా డౌట్స్ ఉన్నాయా సార్ మేడం యాక్చువల్లీ ఒక చిన్న డౌట్ ఉంది మేడం చెప్పండి సార్ మేడం యాక్చువల్లీ ఏంటంటే వాళ్ళు ఏమంటున్నారు ఏంటంటే మేమే విత్ డ్రా చేసుకుంటాం కేసు కాకపోతే ఒక కండిషన్ కు ఒప్పుకోవాలి అని ఏంటి ఆ కండిషన్ ఆ అబ్బాయి ఉంటాడు నేను ఉండాలంట మేడం ఎందుకు అసలు నువ్వెందుకు ఇంత మధ్యలో వాళ్ళకు ఒక కుటుంబం ఒక వ్యవహారం నడుస్తుంది కదా రిలేషన్ పరంగా చట్టం యాక్సెప్ట్ చేయని రిలేషన్ లో వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ చేయడానికి అయ్యో ఉండచ్చు మేడం ఎందుకంటే సో దీనికి మీరేమనుకుంటున్నారు నేను నేను అవన్నాను అంటే సరే పోను పని చేయండి మీరే కలిసి ఉండండి నేనైతే ఉండండి నేను వెళ్ళిపోతాను అంటే అవన్నీ కుదరదు అంటున్నారు ఏం పర్వాలేదండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఫైట్ చేయండి మీరు ఒక్క డిఎన్ఏ టెస్ట్ కి మీరు ఛాలెంజ్ చేసినా చాలు ఆ కేసు ఆటోమేటిక్గా డిస్మిస్ అవుతుంది అసలు ఎంటర్టైన్ చేయడానికి ఉండదు ఎందుకంటే షీట్ ఫైల్ చేయరు పోలీసులు ఆటోమేటిక్గా కేసు కోర్టులోనే డిస్మిస్ అవ్వడానికి ఉంది ఇక్కడ మీకు క్లారిటీ అర్థమవుతుందా అవుతుందా మ్యాక్సిమం మాక్సిమం ఇట్లాంటి కేసెస్ ఇప్పుడు ఏం చెప్పిన టాపిక్లో ఎట్లా ఉంటుంది అంటే అండి కొన్ని రిలేషన్స్ లీగాలిటీ యాక్సెప్ట్ చేయదు ఈ రిలేషన్ వ్యక్తులు మ్యారేజ్ చేసుకోకూడదు అంటే అన్న చెల్లెళ్ళు కానీ ఆ రిలేషన్ వస్తున్న వ్యవహారాలు ఏవైతే ఉంటాయి అంటే తండ్రికి సంబంధించి పిల్లలు ఇట్లా కొన్ని రిలేషన్స్ ఉన్నాయి మనకి తెలుస్తుంటప్పుడు కూడా ఈ రిలేషన్స్ ని కోర్టు యాక్సెప్టే చేయదు లీగాలిటీ ఉండదు దానికి ఇప్పుడు మైనర్ మ్యారేజ్లు చేసుకుంటే ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అట్లా క్యాన్సిల్ అది ఇలాంటి పెళ్లిళ్ళు చేసుకుందాం అనే వాళ్ళకి లీగాలిటీ ఇవ్వకుండా ఇమీడియట్గా ఎవరైనా తెలిసిన వ్యక్తులు రెస్పాండ్ అయినప్పుడు ఖచ్చితంగా దానికి లీగాలిటీ లేకుండా చేస్తారు సో ఒకవేళ వాళ్ళిద్దరికీ ఏదైనా అన్యాయం జరిగినా కోర్టు వెళ్ళినా ఎటువంటి రిలీఫ్లు ఉండవు కోర్టు యాక్సెప్ట్ చేయని రక్త సంబంధికుల మధ్య వివాహాలు చల్లం ఇది అలాంటిది ఎందుకంటే అతను ఆల్రెడీ కజిన్ బ్రదర్ అవుతున్నాడు ఓన్ గా సో వీళ్ళిద్దరి గురించి బయట సొసైటీకి ఇంకా తెలియదు రిలేటివ్స్ కి తెలియదు ఆ అమ్మాయి ఇక్కడ ఆల్రెడీ ఏదో షెల్టర్ తీసుకుని అతని దగ్గర ఏదో జాబ్ పర్పస్ మీద కొంతకాలం నుంచి ఉంటుంది ఈ లోపు ఇతను లో పరిచయం అయ్యాడు వీళ్ళ మధ్య రిలేషన్ నడుస్తుంది వాళ్ళ మధ్య రిలేషన్ మెయిన్ వీళ్ళిద్దరూ సొసైటీ కోసం పెళ్లి చేసుకోవాలి అని ఈయన వాడుకుంటున్నారు వాళ్ళు వాళ్ళిద్దరికి ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ అవ్వాలనేది వాళ్ళ ప్లాన్ సో అది సొసైటీ యాక్సెప్ట్ చేయదు లీగాలిటీ యాక్సెప్ట్ చేయదు కాబట్టి ఈయన ఒక లాగా వాడుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళు బిహేవ్ చేస్తున్న విధానం ఇతను ఆల్రెడీ ఆ ఊబిలో నుంచి బయటపడటమే చాలా బెస్ట్ ఆప్షన్ ఎందుకంటే కేసు కోసం భయపడి అమ్మాయిని పెళ్లి చేసుకుంటే కనుక జీవితకాలం నరకం అవును ఇదే కేసు ఫైట్ చేస్తే ఇలాంటి తప్పు చేసిన వాళ్ళకి చెప్పు తీసుకుంటున్నట్టు ఉంటుంది రమేష్ గారు మీరు లీగల్ గానే ప్రొసీడ్ అవ్వండి నేను చెప్పినట్లుగా మీరు ప్రొసీడ్ అయితే ఇది స్టార్టింగ్ లోనే మేబీ వాళ్ళు విత్ డ్రా చేసుకుని వెళ్ళిపోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ సో మచ్ మీరు మాట్లాడిన తర్వాత ఒక హోప్ వచ్చింది యాక్చువల్లీ ఏంటంటే మా ఏరియాలో అతనికి అదే పొలిటికల్ గా ఉంది అనే భయం ఇందులో తప్పేమీ లేదమ్మా ఆల్రెడీ మీరు ఒక హానెస్టీ ఒక అమ్మాయి లవ్ చేశారు వాళ్ళే మిమ్మల్ని చీట్ చేశారు అసలు రివర్స్ అయితే మీకంటూ లా అంటూ ఉంటే కనుక మీరే అసలు ఎదురు రివర్స్ కేసు వేసేవాళ్ళు సో మేబీ మీకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి వాళ్ళు వేసిన ఫాల్స్ కేసు నుండి ఇప్పుడు నేను చెప్పినట్టుగా ధైర్యంగా బయటపడండి ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు ఎందుకంటే అతనికి ఏదో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది ఏదో తిరుగుతున్నారు అది ఇది అనుకుంటే ఇవన్నీ కూడా పొలిటికల్ పార్టీలు ఈరోజు ఉంటే రేపు ఉండవు వీళ్ళ బ్యాక్గ్రౌండ్లు కూడా అంతే వాళ్ళు ఆల్రెడీ రాంగ్ చేశారు ఇన్ కేస్ మీకు ఇది ఇంకా కంటిన్యూ అవుతుంది అనుకుంటే మీరు అసలు డిఎన్ఏ టెస్ట్ అయిపోయిన తర్వాత మీడియా సపోర్ట్ తీసుకుంటే కూడా ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా కేసు విత్డ్రా చేసుకుని వాళ్ళు తప్పు ఒప్పుకొని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవడానికి ఎక్కువ అవకాశం ఉంది మీరు ధైర్యంగా ఉన్నాడు రమేష్ గారు మేడం ఇలాంటి కేసులో అసలు ఈయన వెళ్ళి అంటే పోలీసు వాళ్ళకి చెప్పొచ్చు కదా ఇలా చేస్తున్నారు అలా చెప్పారు కాబట్టి ఆయన మీద కేసు రిజిస్టర్ అవ్వలేదండి యాక్చువల్ గా నిజంగా క్రైమ్ అయితే పోలీసులకి ఇవన్నీ కూడా తెలిసిపోతాయి వెంటనే వాళ్ళు ఆటోమేటిక్గా కేసు రిజిస్టర్ చేసేవాళ్ళు వాళ్ళకి సీన్ అర్థమైంది బ్లాక్మెయిల్ చేస్తున్నారు వాళ్ళని నెక్స్ట్ అతనికి వెనకాల బ్యాక్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి ఎందుకు వచ్చిన కోవాలని అక్కడ వరకు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేస్తారు సో వీళ్ళకి ఒక లైసెన్స్డ్ పర్సన్ కావాలి మళ్ళీ కొత్తగా ఇంకో వ్యక్తిని వీళ్ళు ట్రాప్ చేయడం కంటే కూడా ఉన్న రమేష్ బెటర్ అన్న ఉద్దేశంతో వాళ్ళు ఇతన్ని ఇంకా బ్లాక్మెయిల్ చేస్తూ వస్తున్నారు నెక్స్ట్ వీళ్ళకి వెనకాల పెద్ద బ్యాక్గ్రౌండ్ కూడా లేదు నాకు అదే డౌట్ వస్తుంది ఏదైనా కాంపెన్సేషన్ డబ్బు కోసమా అంటే వాళ్ళ రిలేషన్ కంటిన్యూ అవ్వాలి అంటే ఒక లైసెన్స్డ్ పర్సన్ ఉండడం బెటర్ ఆల్రెడీ అమ్మాయికి ఇతను కూడా ఇష్టంగా ఉన్నాడు రెండు వైపులా నడిపించేస్తుంది కదా చండాలం ఆ చండాలంలో ఇతను బలిపశు అయ్యాడు ఒక రకంగా ఇట్లాంటి వ్యక్తితో కంటిన్యూ అవడం కంటే కూడా అతను కొంచెం ధైర్యంగా లీగాలిటీని వాడుకుంటే అతనికి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది చూశారు కదండి రమ్య గారు ఇచ్చినటువంటి సూచనలు మీకు ఇలాంటి సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవచ్చు